హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఆ, ప్రస్తుతం మనం స్వదేశీ మేళాలో భాగంగా వన్ ట్వంటీ ఎయిట్ స్టాల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మోడీ కేర్ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. స్వదేశీ మేళాలో స్వదేశీ ఉత్పత్తులనే వాడాలి అనే కాన్సెప్ట్ బేసిక్గా ఇక్కడ స్వదేశీ మేళా నిర్వహిస్తున్నారు. మోడీ కేర్లో అన్ని మన భారత్కి సంబంధించిన ఉత్పత్తులే ఇక్కడ ఆ, దొరుకుతాయి. సో ఎటువంటి కెమికల్స్ లేకుండా అన్ని ఆర్గానిక్ ప్రోడక్ట్స్, ఎవ్రీథింగ్ ఇక్కడ ఫోర్టీన్ హండ్రెడ్ టైప్స్ ఆఫ్ రకాల ప్రోడక్ట్స్ అనేటివి ఇక్కడ దొరుకుతాయి. సో మేడం వాళ్ళు ఉన్నారు, మోడీ కేర్ స్టాఫ్. సో ఏంటి, ఏం ప్రోడక్ట్స్ ఉన్నాయి, మళ్ళీ ఒకసారి నీట్గా ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారో చూద్దాం ఒకసారి. ప్రస్తుతం మనం మోడీ కేర్ లో ఉన్నాము. సో ఈ మధ్య కాలంలో చాలా మంది Modi care, Modi care products అని అంటూ ఉన్నారు. సో ఏంటి మరి మోడీ కేర్ ప్రోడక్ట్స్, అసలు ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి, ఎలా అవి ఇక్కడికి వస్తున్నాయి, ఎంతమంది వాడుతున్నారు అనే విషయాలన్నింటి కూడా క్లియర్ గా ఇక్కడ ఇద్దరు మేడం వాళ్ళు ఉన్నారు, డిస్ట్రిబ్యూషన్ నిర్వహిస్తున్న మేడం వాళ్ళు. సో వాళ్ళని అడిగి ఒకసారి క్లియర్ గా మనం తెలుసుకుందాం. మేడం నమస్తే,
నమస్తే, గుడ్ మోడీకే మార్నింగ్ మేడం.
మీ పేరు మేడం?
రమాదేవి మేడం. మా ఫ్రెండ్
ఆ, రమాదేవి గారు, చెప్పండి అసలు ఏంటి ఆ, ఇప్పుడు మోడీ కేర్ ఏంటి, ప్రోడక్ట్స్ ఏంటి? చాలా మంది ఈ మధ్య మాట్లాడుకుంటున్నారు మోడీ కేర్ ప్రోడక్ట్స్ బాగున్నాయి, వితౌట్ కెమికల్ పెస్టిసైడ్స్ లేకుండా అని. సో ఏంటి అసలు ఈ ప్రోడక్ట్స్, వాటి గురించి క్లియర్ గా ఆ ప్రేక్షకులందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
మేడం, ఇది మోడీ కేర్ అంటే స్వదేశీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మేడం. ఇలా మన దేశంలో ఉత్పత్తి చేసిన ప్రొడక్ట్సే వాడుతున్నాము, వితౌట్ కెమికల్ మేడం. మనం నిత్యావసర వస్తువులలో ఎక్కువ కెమికల్తోని బాధపడుతున్నాం, అన్ని రోగాల బారిన పడుతున్నాం. వాటికి గాను మంచి బెస్ట్ సొల్యూషన్ మేడం. ఇది నైన్టీన్ థర్టీ సిక్స్లో ఎస్టాబ్లిష్ అయింది మేడం. మంచి చరిత్ర కలిగినది మేడం. దీంట్లో ఏంటంటే సమీర్ మోడీ ఫౌండరు, చాలా మందికి జీవనోపాధిని కూడా కల్పిస్తున్నారు. మా మెయిన్ ఉద్దేశం ఏంటనంటే మేము గురుకులాలో వర్క్ చేసాం మేడం, ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి వేసాము. అక్కడ బాసిజం కావచ్చు, మేము ఏదైనా చేసినా కూడా డిస్కరేజ్ చేయడం కావచ్చు, ఒక స్పెషల్ స్థానం అంటూ ఒక స్టేజ్ అంటూ లేదు, మాకు ఫ్రీడమ్ లేదు. మాలాంటి ఆడవాళ్ళకి ఎందరికో కొంచెము మా వంతు ప్రయత్నంగా ఒక వన్ ఇయర్ ఒక థర్టీ మెంబర్స్కి జీవనోపాధిని కల్పిద్దామన్న ఉద్దేశంతో మేమిద్దరం ఫ్రెండ్స్మి చాలా బిజినెస్లు చేసుకుంటూ వచ్చాము. దానిలో భాగంగానే ఇది సెలెక్ట్ చేసుకున్నాం మేడం.
దీంట్లో కూడా ట్వెల్వ్ కేటగిరీస్ ఉన్నాయి, ట్వెల్వ్ స్టేజెస్ ఉన్నవి. దాంట్లో మేము ఇప్పుడు సెవెంత్ స్టేజ్లో ఉన్నాం మేడం. ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి వర్క్ చేసినా కూడా just thirty five forty thousand వరకే రీచ్ అయ్యాము. విత్ ఇన్ వన్ ఇయర్లో మేము ఫార్టీ థౌజండ్ వరకు తీసుకున్నాం మేడం. ఇంకొక టూ మంత్స్లో మేము సెవెంత్ లెవెల్కి వెళ్తాము. ఒక సిక్స్టీ సెవెంటీ థౌజండ్ తీసుకుంటాం మేడం. చాలా హ్యాపీగా ఉంది మేడం. మాతో పాటుగా ఇప్పుడు ఒక టెన్ మెంబర్స్ మినిమంగా తీసుకుంటాను, టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకుంటున్నారు. ఇవేంటంటే బయట షాప్లో వాడి కిరాణా షాప్లో తీసుకునే ఐటమ్స్ మన దగ్గర తీసుకోవడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్ అవుతున్నది, మనీ బెనిఫిట్ అవుతున్నది, కంపెనీ నుండి కూడా రిటర్న్ మనకు ఆదాయం వస్తుంది మేడం. ఇండైరెక్ట్గా జీవనోపాధి ఇంటి దగ్గర ఉండే చేసుకునే రకంగా చాలా బాగుంది మేడం. దీంట్లో వచ్చేసి మనకు ఒక
ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి మేడం దీంట్లో? ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏమేమి ఉన్నాయి?
మేడం దీంట్లో ట్వెల్వ్ కేటగిరీస్ ఉన్నాయి. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ లేడీస్కి ఎక్కువ ఇష్టమైంది బ్యూటీ ప్రొడక్ట్స్ మేడం.
ఓకే
చాలా బాగుంటాయి, వితౌట్ కెమికల్ మేడం, చాలా బాగుంటాయి. స్కిన్ కేరు, తర్వాత వచ్చేసి personal care, health and nutrition. ఇది నోని అనేది ఒక కుకుమ్ ఫ్రూట్ నుండి తయారు చేయబడింది మేడం. నూట యాభై రోగాలను తగ్గిస్తుంది, చాలా బాగుంటుంది. లేడీస్కి వచ్చే గైనిక్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు క్యాన్సర్ అనేది ఎక్కువ వస్తుంది కదా, దాన్ని ఇది దీని మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది.
ఓకే
బ్లడ్ ప్యూరిఫై ఉన్నదంటే మనకి ఏ రకమైన డిసీజ్ బారిన పడకుండా ఉంటాం. చాలా బాగుంటుంది మేడం. దీని వల్ల రిజల్ట్ వాడిన వాళ్ళ టెస్ట్ మోస్ కూడా ఉన్నాయి. దీనిపైన కూడా అన్ని డీటెయిల్స్ ఉంటాయి. మేము నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాం మేడం అంత డీటెయిల్. ఇది బయట దొరికే స్ట్రాంగ్ అండ్ స్మార్ట్, బయట దొరికే మన హార్లిక్స్ చిన్నపిల్లలకు వాడే వాటికంటే చాలా బాగున్నాయి మేడం. మనం రీసెంట్గా కూడా ఒక న్యూస్లో చూసాము, ఏంటంటే షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, కెమికల్స్ ఎక్కువ ఉండడం జరుగుతుంది కదా. అది కాకుండా పిల్లలకు అన్ని రకాల బెనిఫిట్ అయ్యే రకంగా ఉన్నాయి మేడం.
న్యూట్రిషన్
ఒక్కొక్క దీంట్లో ఉన్న ప్రొడక్ట్స్ గొప్పతనం ఏంటంటే ఒకటే వేల కాకుండా టూ త్రీ వేలల్లో మల్టీ పర్పస్లలో మనకు మంచి బెనిఫిట్స్ ఇచ్చే రకంగా ఉన్నాయి మేడం. ఇది దీన్ని ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చు మేడం. చూడడానికి పొట్టిదే, టీ ట్రీ ఆయిల్ అంటారు దీన్ని.
ఓకే, చాలా మంది వింటూ ఉంటాం ఈ మధ్య కాలం బ్యూటీలో కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు.
టీ ట్రీ ఆయిల్ మన బ్యూటీలో హెల్త్ కేర్లో చాలా త్రీ ట్వంటీ టైప్స్ డిసీజెస్ను కూడా తగ్గిస్తుంది మేడం.
నమస్తే మేడం, మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు సరిత అండి.
సరిత గారు చెప్పండి, ఇంకేమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర?
ఇందులో మోదీ కేర్లో ఒకటే madam, change your shop then change your life. అంటే మీరు రోజు ఉండే రోజు మనం వాడే నిత్యావసర వస్తువులను మా దాంట్లో కొనుక్కోవడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్, ప్లస్ మా దాంట్లో ఎయిటీన్ కేటగిరీస్లో different different types of categories ఉన్నాయి. అందులో పద్దెనిమిది వందల రకాల ప్రోడక్ట్స్ అన్ని ఈ రోజు వరకు ఉత్పత్తి అవుతున్నాయి. అందులో ఈ ఈ దీనికి సంబంధించింది లైఫ్ స్టైల్స్కి సంబంధించి ఉన్నాయండి. ఇక్కడ గ్రీన్ టీ మనకు. నెక్స్ట్ కిచెన్ సొల్యూషన్స్ అండి, different different types of masalas ఉన్నాయి మన దగ్గర. తర్వాత ఉసిరితో చేసిన ఆమ్లా క్యాండీ కూడా దొరుకుతుందండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇది active eighty and active max అండి.
ఇవి ఫ్లోర్ క్లీనర్స్ మేడం? అవి
ఇవన్నీ ఫ్లోర్ క్లీనర్స్ అండి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి హోమ్ కేర్ అండి. ఇది మన దగ్గర ఉన్న సోప్స్ ఒక ఫైవ్ టైప్స్లో అందుబాటులో ఉన్నాయండి. ఫైవ్ ఫ్లేవర్స్లో అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కో బాక్స్లో four types of four boxes ఉంటాయండి. బయట సోప్కు మన సోప్కు డిఫరెన్స్ ఏంటంటే బయట సోపు వెంటనే ఏమంటారు తడిగానే తడిగా ఎక్కువసేపు ఉంటుంది. ఇదైతే తొందరగా డ్రై అయిపోతుందండి సోప్. ఇది దీని స్పెషాలిటీ. కిందికి వచ్చేసరికి ఇదంతా లాండ్రీ కేర్ అండి, మౌత్ ఫ్రెషనర్స్ ఇవన్నీ.
ఇవి ఇవి మౌత్ ఫ్రెషనర్స్.
ఇది వచ్చేసి లాండ్రీ కేర్ అండి. ఈ సర్ఫ్ ఉంది కదా, వన్ సిక్స్టీ రూపీస్కి వస్తుంది కేజీ సర్ఫ్. చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా ఉందండి. ఓకే
ఇదేంటి మేడం షేప్ షిఫ్ట్ అని ఉంది, దేనికి యూజ్ చేస్తారు ఇది?
మేడం, ఇది మోదీ వేలో మొన్ననే కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్. ఇది వెయిట్ మేనేజ్మెంట్కు సంబంధించి వెయిట్ లాస్లో భాగంగా ఒక ఎయిట్ ఫ్లేవర్స్ తీసుకురావడం జరిగింది మేడం. ఇది మీల్ రీప్లేస్మెంట్ షేక్. అంటే వెయిట్ లాస్ కావాల్సిన వాళ్ళు మార్నింగ్ ఒకసారి, అంటే బ్రేక్ఫాస్ట్ టైంలో, నైట్ టైం డిన్నర్ టైంలో ఈ మీల్కు రీప్లేస్మెంట్గా ఈ షేక్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అనేది జరుగుతుంది మేడం. తర్వాత ఇది బర్నర్ క్యాప్సూల్ అండి. ఇది రోజు డైలీ మార్నింగ్ సెవెన్ థర్టీకి అట్లా ఒక క్యాప్సూల్ తీసుకోవాలి. దాని తర్వాత ఇది వచ్చేసి ఫ్యాట్ బర్నర్ ప్రీమిక్స్ అండి. మనం టీ లాగా వేడి వాటర్లో కలుపుకొని తాగాలండి.
డిప్స్ ఉన్నాయి మేడం?
డిప్స్ కాదండి, పౌడరే పౌడరే వేడి నీళ్ళలో కలుపుకొని తాగాలి.
పౌడర్. ఓకే,
ఇది మన దగ్గర అందుబాటులో ఉన్న వెయిట్ లాస్ అండి. దీంతోపాటు ఒక మల్టీవిటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోవాలి. ఇది మొత్తం థర్టీ డేస్ ప్యాక్ అండి,
టోటల్ కిట్టా మేడం ఇదంతా?
టోటల్ కిట్ ఇది. దీంతో మంచిగా పర్ మంత్ ఫోర్ కేజెస్ వరకు తగ్గుతున్నారు. మేము కూడా వెయిట్ లాస్లో భాగంగానే నెక్స్ట్ మండే నుంచి స్టార్ట్ చేస్తున్నాం. Okay, thank you.
Okay ma'am, thank you. Thank you. ఇక్కడ మోడీ కేర్లో చూసుకుంటే మనము శానిటరీ నాప్కిన్స్ ఉన్నాయి, ఫ్రీడమ్ అని. సో ఏంటి నాప్కిన్స్? ఇప్పుడు క్యాన్సర్ అవగాహన సదస్సులు చాలా నిర్వహిస్తున్నాము లేడీస్కి మెయిన్గా. సో ఈ నాప్కిన్స్ ఏంటి అనే విషయాలు ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. మేడం నమస్తే, చెప్పండి మేడం, ఏంటి నాప్కిన్స్, వీటి ఏంటి ఒకసారి క్లియర్.
మేడం, మన ఇండియాలో ఎక్కువ గైనిక్ ప్రాబ్లంతోని ఎక్కువ మంది మహిళలు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ప్రతి పది మందిలో ఎనిమిది మందికి గైనిక్ ఇష్యూస్ వస్తున్నాయి మేడం. మెయిన్లీగా దాంట్లో ఒక పెద్ద సమస్యగా మారింది ఏంటంటే శానిటరీ నాప్కిన్స్. శానిటరీ ప్యాడ్స్లలో అన్ని కెమికల్స్ యూజ్ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. దానికి గాను మన మోడీ కేర్లో ఎయిట్ లేయర్స్తోని స్టెరిలైజ్డ్ కాటన్తోని ఎయిట్ లేయర్స్తోని చేయబడింది. ప్రొటెక్షన్ ఎయిట్ లేయర్స్ మేడం.
ఎయిట్ లేయర్స్ ఇది.
నేను ఒక్కొక్క లేయర్ ఒక వన్ సెకండ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మేడం. బయట ప్రోడక్ట్కి మన ప్రోడక్ట్కి కామన్గానైతే మనకు బయట దొరికే ప్రోడక్ట్ మనం ఓపెన్ చేసి తీసుకున్నామా ఇట్లా ఒకటి వాడామా అంతే ఉంటుంది మేడం. దీంట్లో వచ్చేసి మ్యాజిక్ సీల్ అని ఉంటుంది. ఈ మ్యాజిక్ సీల్ అనేది ఏ కంపెనీలో కూడా లేదు. మన గవర్నమెంట్ నుండి మోడీ కేర్ పేటెంట్ రైట్ తీసుకుంది. ఇట్లా ఒకటి ప్రోడక్ట్ ఓపెన్ చేసి తీసుకున్నామా ఇట్లా వాడుకోవచ్చు మేడం. ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ముందే మాట్లాడుకున్నాం కదా, గైనిక్ సమస్యలు అనేది మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, ఒక్కొక్కసారి నైన్ మంత్స్కి ఒకసారి అట్లా పీరియడ్ వస్తున్నాయి. అప్పటి వరకు కూడా మనకు మినిమం టూ ఇయర్స్ వరకు కూడా ఈ ప్రోడక్ట్ని వాడుకోవచ్చు, సేఫ్టీ ఉంటుంది. మనం వేరే నార్మల్ ప్రోడక్ట్ని అయితే బయట ర్యాక్లను సెల్ఫ్లను పెడుతున్నాం మేడం. బయట ర్యాక్లలో పెట్టే వాటికి ఓపెన్ ఉన్న వాటికి ఇన్ the sense ఏమైనా బ్యాక్టీరియా వైరస్లు దూరడానికి ఛాయిసెస్ ఎక్కువ ఉన్నాయి. దానికి గాను మన మోడీ కేర్లో బెస్ట్ సొల్యూషన్ మేడం ఇది magic seal first of all first. తర్వాత వచ్చేసి మనకు బయట నాప్కిన్స్ డైరెక్ట్ ఓపెన్ చేస్తాం మేడం, ఇట్లా తీసుకొని వాడతాము.
దీంట్లో వచ్చేసి సెకండ్ స్టెప్ కూడా ఇది గమ్మి స్లిప్ అని ఉంటుంది. మనం బలవంతంగా గట్టిగా తీస్తే కానీ కూడా ఓపెన్ కాదు. అంటే ఎన్ని సేఫ్టీ సెక్యూర్ ఉన్నదో అర్థం చేసుకోండి. ఇట్లా ఫస్ట్ లేయర్ ఇలా ఉంటుంది మేడం. ఎయిట్ లేయర్స్ అని చెప్పాను కదా, నేను ఒక్కొక్క లేయర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి మేడం. ఇక్కడ ఇంకొకటి అబ్జర్వ్ చేయొచ్చు, మనకు బయట దొరికే కంపెనీలలో ఏ దాంట్లో కూడా ఇన్నర్కి స్టిచ్ కావడానికి రెండు ప్లేస్లలో ఉండదు మేడం. ప్రతి దాంట్లో ఒక దాంట్లో ఉంటుంది, మన దాంట్లో టూ ప్లేసెస్లో ఉన్నది చూడండి. ఇక్కడ ఇది ఒక ప్లేస్, ఇది ఒక ప్లేస్. ఎందుకు అని అంటే ఇది సేఫ్టీ ఎందుకు మనకు బాగా యూజ్ అవుతుందంటే minimum nine to eleven years పిల్లలే మెచ్యూర్ అవుతా ఉన్నారు. వాళ్ళకు ప్యాడ్ ఎలా యూజ్ చేయాలి, ఎట్లా వాడాలి అనేది కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. దట్టు మాకు ఒక బెస్ట్ అనుభవం ఏంటంటే మేము ఫిఫ్టీన్ ఇయర్స్ గురుకుల హాస్టల్లో వర్క్ చేసాము. ఫిఫ్త్ క్లాస్ నుండి డిగ్రీ వరకు పిల్లల ప్రాబ్లమ్స్ అన్నిటిని చూసాం మేడం. వాళ్ళకు ఒక సొల్యూషన్ కావాలనుకున్నాము, ఆ సొల్యూషన్ మాకు ఇక్కడ దొరికింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము దీనికి అడిక్ట్ అయిందే, దీంట్లోకి రావడానికి ఇంప్రెస్ అయిందే దీనివల్ల మేడం. మంచి సొల్యూషన్ ఉన్నది ఇది. నేను ఎంత చెప్పినా కూడా కళ్ళతో చూస్తేనే బాగుంటుంది. చూడండి మేడం ఒకసారి చూడండి, ఇట్లా బయట దొరికేటి ఏవైనా కానీ ఒకటే ప్లేస్లో ఉంటాయి, మనకు టూ ప్లేస్లలో ఉంటుంది మేడం. మనము టీవీ అడ్వర్టైజ్ చూసి అన్నీ ఫిదా అయిపోయి తీసుకుంటా ఉంటున్నాము. ఇన్ని రకాల ప్రొటెక్షన్ అది ఇది అని చెప్తా ఉన్నారు మనకు. దానికి గాను దీంట్లో ఒకసారి నేను ఒక టూ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇక్కడ ఒక కలర్ అబ్జర్వ్ చేయండి. ఏ కంపెనీలో అయినా కూడా జస్ట్ కలరే కనబడుతుంది. ఇక్కడ బ్లూ కలర్ ఉన్నది, ఇక్కడ ఒక పింక్ కలర్ కనబడుతుంది. దీని యూజెస్ ఏంటిది అనేది మనం చూద్దాం మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీన్ని వేటికి వాడతాం, మీరు ఏమనుకోవద్దు, మీకు క్వశ్చన్ ఇస్తున్నాను.
Sure, no problem. పీరియడ్స్కే అందరు ప్యాడ్స్ వాడతారు డెఫినెట్లీ.
మేడం ఆన్సర్ రాలేదు,
అబ్జర్ప్షన్కే వాడతారు.
అబ్జర్వ్ కోసమే వాడుతున్నాను. సరే, మనకు టీవీలో ఇన్ని పన్నెండు గంటల వరకు పద్దెనిమిది గంటల వరకు ప్రొటెక్షన్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని అన్నీ చెప్తా ఉన్నారు కదా, మరి అది ఎప్పుడైనా టెస్ట్ చేశారా? మేము మేము ఇందులో కొంచెం టెస్ట్ చేసాం మేడం, దాన్ని మీకు చూపిస్తున్నాం.
నో మ్యామ్.
మనకు బ్లడ్కి బదులుగా ఇక్కడ వాటర్ తీసుకున్నాం. వాటర్ ఏంటంటే సెవెంటీ టూ పర్సెంట్ వాటర్ ఉంటుంది కనుక మన బ్లడ్లో, దాన్ని ఎగ్జాంపుల్లో తీసుకుంటున్నాం. కొంచెం కలర్ ఎసెన్షియల్ కావడానికి నేను కొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను మేడం ఉజాలా. మేడం రెండిట్లలో ఈక్వల్ వాటర్ తీసుకున్నాను చూడండి. సరే, మనకు అబ్జర్వేషన్ అనేది ఉన్నదా లేదా మనం చిన్న టెస్ట్. మనం కళ్ళ నోటితో ఎంత చెప్పినా కూడా కళ్ళతో చూసిందే బిలీవ్ చేస్తారు కదా madam. Madam if you don't mind మీరు ఒక్కసారి ఇక్కడ హ్యాండ్
మైక్ ఆ చేతిలో తీసుకుంటే చూడండి, ప్రెస్ చేసి చూడండి.
చూడండి, ప్రెస్ చేసి చూడండి, మీ ఫీలింగ్ చెప్పండి. ఓకే, ఇది ఇది ప్రెస్ చేయండి గట్టిగా, ఇంకొంచెం బలంగా. ఏమైనా తడి తగిలిందా మేడం? మీరు చెప్పండి డిఫరెన్సెస్. మనకు బయట దొరికే నాప్కిన్స్లలో ఇట్లా వాటర్ వచ్చేస్తున్నాయి, ఇది మాత్రం ప్రెస్ చేసినా జస్ట్ తడి కూడా తగలట్లేదు. సరే, మరి లోపల ఏం ప్రొడక్ట్ వాడారు, మనకి ఏది సేఫ్టీ ఇస్తున్నదని చూద్దాం. ఒక చిన్న క్వశ్చన్ మేడం, మనకు కరోనా ముందు అది కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ యూజ్ చేస్తే క్యాన్సర్ వస్తుందని అన్ని షాప్లలో స్టాల్స్లలో తీసేసుకున్నారు. క్యారీ కవర్స్లలో వెజిటేబుల్స్ వేసుకుంటేనే క్యాన్సర్ వస్తుందంటే మంత్లో ఫైవ్ డేస్ వీటినే మనం యూజ్ చేయాలి. ఇది డైరెక్ట్ మన ఆర్గాన్కు టచ్ అవుతే మనకు క్యాన్సర్ అనేది రాదా? చిన్న మనది మనం క్వశ్చన్ వేసుకోవాలి మేడం. ఇది చూడండి, ఇది మొత్తం కవర్ చింపిన సౌండ్ వస్తుంది. మీరు సౌండ్ కూడా అబ్జర్వ్ చేయండి మేడం. ఫస్ట్ లేయర్ మేడం, మనకి ఇక్కడ జస్ట్ కలర్ కోటెడే ఇచ్చారు మేడం. ఏమన్నా సేఫ్టీ ఉన్నదా? నో. ఇందులో ఒక్క వన్ డ్రాప్ వాటర్ ఉన్నా కూడా మనకు తిరిగి ఇచ్చేస్తుంది. అసలు ప్లాస్టిక్ ఎక్కడైనా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందా? చేసుకోదు. ఒకసారి దీన్ని టచ్ చేసి చూడండి మేడం, ఎంత రఫ్గా ఉందో, ఎంత హార్మ్ఫుల్ ప్లాస్టిక్ ఇది. First layer. Now second layer ఏంటి మేడం? కాటన్. ఓ షూర్, చాలా కరెక్ట్ చెప్తున్నారు మేడం. మేడం కాటన్కి ఒక లక్షణం ఉంటుంది, వాటర్లో తడిసిందంటే కొంచెం ఇట్లా దారాల్లాగా మనకు అట్లా వస్తూ ఉంటుంది. చూడండి, ఇది కాటనేనా? ఇండస్ట్రీస్లో యూజ్ చేసి లాస్ట్ స్టేజ్లో చెత్తలో డస్ట్లో పడేసి డస్ట్ కాటన్. మనం టిష్యూస్ అని వాడతాం చూసారా, అగో అలాంటిది అలానే ఉంది కదా. Okay madam, first layer, second layer ordinary cotton, third layer వచ్చేసి అసలు ఇక దీనికి ఏం చెప్పలేము, మేమేం చెప్పలేము వర్డ్స్. మీరు చూడండి మేడం, మీరే చెప్పండి మేడం అది ఎలాంటిదో. ఓకే, ఇది మనకు బయట దొరికే నాసిరకం ప్రొడక్ట్స్. మన మోడీ కేర్లో వచ్చేసి ఫ్రీడమ్ శానిటరీ నాప్కిన్. ఇది ట్వెల్వ్ టు ఎయిటీన్ అవర్స్ వరకు మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది మేడం. అది ఎలానో చూడండి మీరు ఒకసారి చూడండి మేడం. ఫస్ట్ లేయర్ మనకు ఆల్రెడీ ఇది చూసాము. ఫస్ట్ లేయర్ ఇది ఒకటి గమ్మి స్లిప్, తర్వాత సెకండ్ లేయర్ ఇది స్టెరిలైజ్డ్ కాటన్ అండ్ సిలికాన్ జూటుతో చేయబడింది. జూట్ అంటే మేడం గోనెపట్టలు అలాంటివి ఉంటాయి చూసారా, white jute madam, silicone cotton, ఇది sterilised cotton. Now third layer అక్కడ మనకు ఒక జస్ట్ కలర్ కోటెడ్ ఇచ్చాడు. ఇది onion coated chip. Onion coated chip అంటే మేడం మనం ఉల్లిగడ్డ రసంలో నానబెట్టింది. ఒక సామెత మేడం, ఉల్లి వేసే మేలు తల్లి కూడా చేయదని అంటారు కదా. మనకు రిలీజ్ అయ్యేదే చెడు, దాని నుండి ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియా లాంటిది ఏదైనా ఉన్నా కూడా ఈ చిప్పు మనకి లోపలికి పోకుండా సేఫ్టీ ఇస్తుంది. ఇది పై నుండి థర్డ్ లేయర్, కింది నుండి సిక్స్త్ లేయర్కి వస్తుంది. చూడండి, ఇది కూడా స్టెరిలైజ్డ్ కాటన్. మీరు కావాలంటే టచ్ కూడా చేయొచ్చు మేడం. థర్డ్ లేయర్ మేడం, ఇక్కడ టూ లేయర్స్ వస్తున్నాయి. మనకు టైం ఎక్కువ అవుతుంది అని చెప్పి నేను టూ లేయర్స్ ఒకటేసారి తీసాను. చూడండి
ఇది ఫోర్త్ లేయర్.
మేడం, ఇక్కడ దీంట్లో టూ లేయర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక లేయర్, ఇది ఒకటి చూడండి. ఇది ఇది చించి చూడండి మేడం, ప్యూర్ స్టెరిలైజ్డ్ కాటన్ మనకి. తర్వాత వచ్చేసి మనకు చేతికి తడి తగలకుండా చేసింది చూసారా మేడం, అది ఇది వైట్ పాలిమర్ జెల్స్ అంటారు. వైట్ పాలిమర్ జెల్స్కి అబ్జర్వ్ చేసుకునే లక్షణమే కానీ వాటిని లీక్ చేసేది ఉండదు మేడం. మనకి ఎంత వాటర్ అయినా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈ ఒక్క ప్యాడు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది మేడం. మనము మ్యాక్సిమం ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఎంఎల్ పోసాము అందులో ఇందులో వాటర్ క్వాంటిటీ. చూడండి, ఇగో ఇది fifth layer, sixth layer madam. టీవీలో యాడ్ చూపిస్తూ ఉంటారు చూడండి, ఈ ఫ్లో ఆ ఫ్లో ఉంటుంది మనకు, అన్ని హోల్స్ ఉండి ఇట్లా రీఫ్లో అవుతూ ఉంటుంది, ప్రొటెక్షన్ అని చెప్తా ఉంటారు చూడండి, అవన్నీ ఇందులో ఉన్నాయి మేడం. తర్వాత వచ్చేసి ఇక సెవెంత్ లేయర్ Seventh layer sterilised cotton madam. Eighth layer, last layer మాత్రము ఈ క్లాత్కి స్టిచ్ కావడానికి పాలిథేలు జీరో వన్ పర్సెంట్ ఉన్నదాన్ని మాత్రం చేశారు. ఈ ఎయిట్ లేయర్స్ కూడా మేడం మనం మట్టిలో వేసినట్టయితే వారం రోజులలో చెదలైపోతుంది. నేను ఇప్పుడు మనకు ఒక ఛాలెంజ్ చేశాను కదా, ఇది త్రీ టు ఫోర్ అవర్స్కి మార్చుకోకపోతే ఇచ్చేసి రాషెస్ వస్తాయి. ఇదేమో ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు కూడా మనకు అబ్జర్వ్ చేసుకుంటుంది, సేఫ్టీ ఇస్తుంది. చూద్దాం, ఇందులో ఇంకొన్ని మాట్లాడేద్దాము, ఇందులో కూడా కొన్ని చూద్దాం మేడం. ఇది మనకు ఎన్ని పోసినా కూడా అంతే, మనకి ఎన్ని పోసామో అన్ని రిటర్న్ ఇచ్చేస్తున్నది. ఇది ఒకసారి మీరు ఏమనుకోకుండా జస్ట్ హ్యాండ్ పెట్టండి మేడం, తీసుకోండి. తడి తగులుతున్నదా? కనీసం తడి కూడా తగలట్లేదు.
రియల్ ఇది ఒకసారి చూపి. మోడీ కేర్లో ఈ శానిటరీ నాప్కిన్స్ డిఫరెన్స్ చూసారు కదా. మనం అన్ని యాడ్స్లలో అక్కడ ఇక్కడ చూస్తుంటాం చాలా ఫ్లో బెటర్ అని. దీని గురించి మాట్లాడుకోవాలంటే కొంచెం తక్కువ షై ఫీల్ అవుతుంటాం. But ladies definitely college students ఎవరైనా కూడా తప్పకుండా ఇది మాట్లాడాలి. సో బెస్ట్ ఆప్షన్ ఇది పిల్లలకి కానీ, కొత్తగా మెచ్యూర్ అయ్యే పిల్లలకి కూడా. పాపం వాళ్ళకి ఎలా యూజ్ చేయాలో తెలియదు ఫ్లో విషయంలో. సో ఎన్ని డిఫరెన్సెస్ అస్సలు రియల్గా టచ్ చేస్తే తడి అంటట్లే. సో పిల్లలకైతే చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది. మనం క్యాన్సర్ అవాయిడ్ చేయాలి, ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి అంటూ ఉంటాము. సో ఇన్నర్ ఆర్గాన్స్కి ఎప్పుడు టచ్ అవుతూనే ఉంటుంది ప్యాడ్స్. సో డెఫినెట్లీగా ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లల కోసం కానీ ప్రతి ఒక్క మహిళ సజెస్ట్ చేయాల్సింది అయితే compulsory Freedom sanitary napkins Modi కేర్లో దొరుకుతుంది. డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఇది తీసుకోవాలి. ఒక లేడీగా నేను చెప్తున్నా, కంపల్సరీ డెఫినెట్లీ మీరు యూజ్ చేసి ఒకసారి చూస్తే తప్ప, ఇది ఫీల్ మీరు అనుభవించితే తప్ప మీకు అర్థం కాదు. డెఫినెట్లీ యూజ్ చేయండి. కాస్ట్ డిఫరెన్స్ చూసుకుంటే ఇది వచ్చేసి కాస్ట్ ఎలా ఉంది? ఇది టూ ఎయిటీ ఏమో ఉంది. ఎట్లా మేడం ఇది?
బయట నార్మల్గా యూజ్ చేసే శానిటరీ నాప్కిన్స్ ఫార్టీ టూ రూపీస్కి సిక్స్ ప్యాడ్స్ వస్తాయండి. రెగ్యులర్గా త్రీ వాడాలి, రోజుకు మూడు గంటలకు ఒకటి చొప్పున మూడు మార్చుకోవాలి. అట్లా దానికి ఎయిటీన్ రూపీస్ పడుతుంది కాస్ట్. మన మోదీ కేర్లో వచ్చేసి టూ ఫార్టీ రూపీస్కి అవైలబుల్ ఉందండి. టూ ఫార్టీ రూపీస్కు ఫిఫ్టీన్ ప్యాడ్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే ఒక ప్యాడ్ సిక్స్టీన్ రూపీస్ పడుతుంది. డే వన్ రెండు యూజ్ చేసి నెక్స్ట్ డే నుంచి వన్ వన్ అయితే సరిపోతుంది madam. Ten to twelve hours protection ఉంటుంది. దీనికంటే దీనికి ఇంకొక టూ రూపీస్ తక్కువే ఉంది. పైనుంచి ఇన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రోడక్ట్ని తీసుకునే ఛాన్సెస్ తీసుకో. Thank you.
Okay okay మా. ఎక్కడ చూసినా కూడా లేడీస్ ఈ ఫ్రీడమ్ శానిటరీ నాప్కిన్స్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటున్నారు. సో ఏంటి మరి ఆ ఫ్రీడమ్ శానిటరీ నాప్కిన్స్? వాళ్ళు స్వదేశీ మేళాలో కూడా ఒక స్టాల్ ఓపెన్ చేశారని తెలిసింది. వాళ్ళు క్యాన్సర్ అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తూ ఉంటారంట. సో ఏంటి అనే విషయంలోనే భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో మీరందరూ చూసారు కదా నాప్కిన్స్ ఎలా ఎంత క్వాలిటీగా ఉన్నాయనేది. సో డెఫినెట్లీ తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి Freedom sanitary napkins. Camera person బిట్టుతో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.